కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అనేక విషయాల మీద, ముఖ్యంగా BC, SC, ST, minority, women ఎంటర్ప్రెన్యూర్స్కి మేలు జరిగే నిర్ణయాలు ఈరోజు జరిగిన మంత్రిమండలిలో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎన్ని పెద్ద పెద్ద దిగ్గజాలు, కార్పొరేట్ దిగ్గజాలు మన ఆంధ్రప్రదేశ్కు వచ్చి ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటూ అన్ని కూడా చూస్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 34 ప్రాజెక్టులు 6,78,345 కోట్ల రూపాయల పెట్టుబడులకి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ పెట్టుబడుల ద్వారా 4,28,705 జాబ్స్, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఈ రాష్ట్ర యువతి యువకులకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి మనవి చేస్తాను. ముఖ్యమంత్రి గారు అగాధంలో నెట్టబడిన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావటానికి, భవిష్యత్తు ఆగమ్యగోచరంగా మారిపోయిన యువతీ యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఆయన అహర్నిశలు కష్టపడి మరి ఈ పెట్టుబడులన్నీ కూడా తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ముఖ్యంగా ఈరోజు ఇండస్ట్రియల్ పాలసీస్కి కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ప్రత్యేకంగా women, BC, SC, ST, specially abled వాళ్ళ ఈ వర్గాల వాళ్ళకి పెట్టుబడులు పెట్టిన పరిస్థితుల్లో వారిని వ్యాపారస్తులుగా చేయాలి అనే లక్ష్యంతో వారికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దానికోసం మరి అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది పాలసీస్లో. ఇంతకుముందు 35% మాత్రమే క్యాపిటల్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. దాన్ని 45%కి ఎఫ్సి అండ్ ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి క్యాపిటల్ సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు కూడా లాజిస్టిక్స్ ఇది ఇంతకుముందు మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్కి మన ఇన్సెంటివ్స్ ఇస్తే, ఇప్పుడు లాజిస్టిక్స్కి ట్రాన్స్పోర్ట్ కూడా 45% సబ్సిడీ ఇవ్వాలని, అది మ్యాక్సిమం 75 ల్యాక్స్కి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ ఇన్సెంటివ్స్ అన్నీ కూడా కొత్తగా పెట్టుబడి పెట్టే SC, ST, BC, minority, women ఎంటర్ప్రెన్యూర్స్కి సంబంధించిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ పాత వాళ్ళకి మరి 40% మాత్రమే ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. దాంతోపాటు ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి కేవలం 50% subsidy maximum limited to 20 lakhs land cost మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఈరోజు అలా కాకుండా దాన్ని 75% rebate on land cost with cap 25 lakhs rupees, అంటే maximum 25 lakhs rupees, 75% of the cost of the land, maximum 25 lakhs SC ST ఎంటర్ప్రీనర్స్కి ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా ఇంతకు ముందున్న ఎంఎస్ఎంఈడిపి పాలసీ 40లో women, BC, SC, ST specially abled వాళ్ళకి రూపాయి పవర్ సబ్సిడీ, రూపాయి ప్రతి యూనిట్కి కూడా సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, 6 సంవత్సరాలకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రీనర్స్కి 1.5 రూపీస్ పర్ యూనిట్ 5 సంవత్సరాలకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్ని వర్గాలకు కూడా, అంటే SC, ST, BC, minority, women అందరికీ కూడా 1.5 రూపీస్ పర్ యూనిట్ సబ్సిడీ 5 సంవత్సరాలకి ఇవ్వబడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మన కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈ ఎస్జిఎస్టి స్టేట్ జిఎస్టి రీయింబర్స్మెంట్ ఇన్సెంటివ్ని 5 సంవత్సరాలకి అందరికీ అన్ని వర్గాలకు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను నేను.
అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వారు కొన్ని కంపెనీ కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్, అదేవిధంగా అసోసియేషన్ ఆఫ్ లేడీ అంటే ఎలీప్, తర్వాత ఈఎంసి కొప్పర్తి వాళ్ళు కొన్ని ఇన్సెంటివ్స్ని ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. దాని మీద చర్చించి ఈరోజు వారు ఏదైతే ఇన్సెంటివ్స్ కావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరారో వాటిని కూడా అప్రూవ్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ కోరమాండల్ వాళ్ళు కోరింది ఏమిటంటే, వాళ్ళు రిక్వెస్ట్ చేసింది ఏమిటంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ 30% కావాలన్నారు. ఆ 10 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్లో కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. దాన్ని మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా డీకార్బనైజేషన్ ఏదైతే ఉందో, కార్బన దాన్ని ఉందో దానికి 25% ఆఫ్ ఈక్వల్ కాస్ట్ 10 ఇన్స్టాల్మెంట్స్లో సబ్సిడీ ఇన్సెంటివ్స్ అడిగారు. అది కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి మనం చేస్తాము. పవర్ టారిఫ్ 2 రూపాయలు 3.5 crores యూనిట్స్కి, అంటే 3.5 కోట్ల యూనిట్లకి 2 రూపాయల సబ్సిడీ పర్ ఇయర్ 10 సంవత్సరాలు, అంటే 3.5 crores units per year, subsidy 2 rupees. ఈ incentives period 10 years per unit 2 rupees. వాళ్ళ total requirement 3.5 crores per annum, అది 10 ఇయర్స్కి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా పేరోల్ సబ్సిడీ కూడా 20% of the payroll cost ఏదైతే జీతాలు ఉన్నాయో దాని మీద కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా అలీప్ వారికి ఇంతకుముందు బాలభద్రాపురం ఈస్ట్ గోదావరిలో ల్యాండ్ ఎలకేట్ చేయడం జరిగింది. దాని బదులు 34.19 ఎకరాలు ఆ బాలభద్రాపురం ఈస్ట్ గోదావరి అలాట్ చేస్తే వారి కోరిక మేరకు ఇప్పుడు అనకాపల్లిలో 31.77 ఎకరాలు అలాట్ చేయడం జరిగింది అని చెప్పేసి కోడూరు విలేజ్ అనకాపల్లి జిల్లాలో మొత్తం దీని మూలంగా అలీప్ మూలంగా 6,000 మందికి ఉద్యోగ అవకాశాలు, 305 కోట్ల రూపాయలు పెట్టుబడి రాష్ట్రంలోకి వస్తుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ ఏదైతే ఇంతకుముందు ఇన్సెంటివ్స్ చెప్పానో వారు 1539 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయడమే కాకుండా 750 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పేసి కూడా మరి వారు తెలియజేశారు. వారి ప్రపోజల్ ఏదైతే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ మూవ్ చేసిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా ఈ రెవెన్యూ విషయాల్లో ఏదైతే డిస్ప్యూట్స్ ఉంటాయో లేదా ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే అడ్జుడికేటింగ్ ఇష్యూస్ ఉంటాయో ఇప్పటివరకు ఫస్ట్ అప్లేట్ అథారిటీ ఎంఆర్ఓ. ఒకవేళ ఎంఆర్ఓ రిజెక్ట్ చేస్తే Next DRO, district revenue officer దగ్గరకి అప్పీలేట్ అథారిటీగా ఉండేవాళ్ళు. ఈరోజు దాన్ని డిఆర్ఓ నుంచి ఆర్డీఓ గారికి మార్చడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇది కారణం ఏమిటంటే డిఆర్ఓ జిల్లాకి ఒక డిఆర్ఓ ఉంటారు. సో జిల్లాకి సంబంధించిన అన్ని ఈ లిటిగేషన్ ఏదైతే ఉంటాయో అవన్నీ ఒకే వ్యక్తి హ్యాండిల్ చేయాలంటే చాలా ఆలస్యం అవటమే కాకుండా ఎవరైతే కక్షిదారులు ఉంటారో, ఎవరికైతే పార్టీస్ ఉంటారో వాళ్ళందరూ జిల్లాకి దూర ప్రాంతాల్లో ఉన్న జిల్లా కేంద్రానికి వెళ్ళి అక్కడ పడిగాపులు పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే ఉద్దేశంతో ఇప్పుడు రెవెన్యూ డివిజన్ కూడా చాలా చిన్నగా అయిన విషయం మనకు తెలిసిందే. కాబట్టి ఆ రెవెన్యూ డివిజన్ ఆఫీసర్కి ఈ అపిలేట్ అథారిటీని మార్చడం జరిగింది. దానికి తగ్గట్టు మరి section 5(1), 2 and 4 of Andhra Pradesh Rights in Land and Pattadar Passbook Act 1971ని amend చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తాం.
ఇమీడియట్ ఎఫెక్ట్ ఇది.
యా, అంటే ఇప్పుడు మరి ఇది ఉంది కదా, కోడ్ ఉంది కదా. తర్వాత వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ వారు ఒక క్యాబినెట్ ముందుకు ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఏమిటంటే గత ప్రభుత్వం 2014-19 సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెరువుల్ని అభివృద్ధి చేయటానికి, వాటర్ హోల్డింగ్ కెపాసిటీని పెంచడానికి కానివ్వండి, లేదు గ్రౌండ్ వాటర్ పెంచడానికి కానివ్వండి, నీరు చెట్టు కింద కొన్ని వేల కొన్ని వేల కోట్ల రూపాయల ఖర్చుతో కొన్ని వేల పనులు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి తర్వాత వచ్చిన ప్రభుత్వం రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో చేసిన వాళ్ళందరూ కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనే అపోహతో ఆ కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించుకోకుండా ఆ కాంట్రాక్టర్ల మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కేసులు పెట్టి వాళ్ళని వేధించిన విషయం అందరికీ తెలిసిందే. చాలామంది కాంట్రాక్టర్లు కూడా ఈ వేదనతో మరణించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పేరు మీద, ఎంక్వైరీ పేరు మీద చాలా మందికి పేమెంట్లు ఇవ్వకోకుండా ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో మరి ఈరోజు మంత్రిమండలి ముందుకి ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ మొత్తం ఒక 50 కోట్లు, 50.56 కోట్ల రూపాయలు డిఫరెంట్ పేమెంట్స్, అంటే విలేజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ మూలంగా ఆగిపోయిన పేమెంట్స్ కానివ్వండి, లేదు ఏదో డిపార్ట్మెంట్తో సెటిల్మెంట్ చేసుకుని 20% వద్దని చెప్పేసి ఆ నెగోషియేషన్ ద్వారా ఫైనలైజ్ అయిన అమౌంట్ కానివ్వండి, అదేవిధంగా కొంతమందికి జిఎస్టీ లేదని చెప్పేసి పేమెంట్ ఆపేశారు. కొంతమంది చనిపోవటం మూలంగా అటువంటి వాళ్ళు 123 మంది 123 కాంట్రాక్టులకు సంబంధించిన కాంట్రాక్టర్ GST లేదని 7.25 కోట్లు ఆపేయటం జరిగింది. అదేవిధంగా 61 కాంట్రాక్టులకు సంబంధించి కాంట్రాక్టర్లు చనిపోగా చనిపోయిన వాళ్ళ లీగల్ హెయిర్స్కి GST లేదని చెప్పేసి 4.5 కోట్లు. ఈ విధంగా వీళ్ళందరికీ కూడా పేమెంట్లు ఆపేయటం జరిగింది. వారందరికీ కూడా పేమెంట్లు ఇవ్వాలి, పనులు జరిగినాయి. తద్వారా నీటి గ్రౌండ్ వాటర్ కానివ్వండి, ఆ ప్రాంతానికి సాగునీటి వసతులు కానీ మెరుగైనవి అని చెప్పేసి మరి ప్రతిపాదన చేయడం జరిగింది. ఆ పేమెంట్ అన్ని కూడా ఇవ్వటమే కాకుండా మరి దాదాపు 386 ఇంజనీర్స్ని కానీ లేకపోతే డిఫరెంట్ కేటగిరీ ఏమైనా దీంట్లో ఉన్న అధికారుల్ని, వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారుల్ని సస్పెన్షన్ గురి చేయటం లేకపోతే రకరకాల డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకున్నారు. అవన్నీ కూడా విత్డ్రా చేయటం జరిగిందని చెప్పేసి విత్డ్రా చేయడానికి వచ్చిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.